మీదకైనా, ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే శారీస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు. బాల్ లాగా వచ్చి బ్యాక్ సైడ్ అంతా కూడా చైన్ వచ్చేసి మధ్య మధ్యలో నల్ల పూసలు, గోల్డ్ పూసలు అట్లా మిక్స్ చేసి వచ్చినాయి. చాలా బాగుంది. రీసెంట్గా తీసుకున్నాను అనమాట. ఇది daily wear ఎక్కువ డేసే యూస్ చేశాను. ఒక టెన్ మంత్స్ అవుతుందన్నమాట ఇది తీసుకుని. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా డ్రాప్ లాగా రావడం వల్ల, అది గోల్డ్ బాల్ కదా, అది ఒక్కటే కొంచెం వెయిట్ అయింది. మనం తీసుకునేటప్పుడు నల్ల పూసలు ఉంటాయి కదా, వాటికి కూడా వెయిటేజ్ చేస్తారు కాబట్టి మనకి అట్లా వెయిట్ వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ చైన్ రావడం వల్ల హుక్ కూడా చాలా చక్కగా వచ్చింది. హుక్ అనేది కూడా ఎక్కడ వంకర పోకుండా కరెక్ట్గా తీసుకోవడానికి, పెట్టుకోవడానికి అలా లూజ్ అవ్వకుండా కూడా వచ్చిందనమాట. చైన్ రావడం వల్ల ఏంటంటే లుక్ చాలా బాగుంటుంది. ఇది ఇంకోటి వచ్చేసి ఇది ఎక్కువ నల్ల పూసలు, మధ్యలోనేమో చైన్ కూడా గొలుసు టైప్ చైన్స్ లాగా వస్తుంది. ఇదైతే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. ఇది అంతకుముందు ఎప్పుడో తీసుకుంది. ఈ లాకెట్ వచ్చేసి ఇది మా అక్కదనమాట. ఈ లాకెట్ నాది కాదు. సో అట్లా ఇద్దరం ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇది ఎప్పటి నుంచో ఉందన్నమాట ఓల్డ్ లాకెట్, మా అమ్మమ్మ వాళ్ళ అమ్మది. సో అట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పెట్టుకుంటా ఇట్లా వచ్చింది. ఇదైతే డైలీ వేర్కి చాలా టైమ్స్ పెట్టుకున్నాను, కొన్ని ఇయర్స్. శారీస్ మీదకి, డ్రెస్సుల మీదకి, దేని మీదకైనా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. daily wear, ఒకేషనల్గా ఎట్లయినా యూస్ చేసుకోవచ్చు రఫ్ అండ్ టఫ్గా. సో ఇంకొకటి మీకు చెప్పాను కదా, సిల్వర్ పెండెంట్లో ఇంకొకటి ఉంటుందని, ఇదండి. ఇది చాలా బాగుంటుంది. కాకపోతే ఇది daily wear అయితే అస్సలు సూట్ అవ్వదు. ఆ లాకెట్ కొంచెం హెవీ అవ్వడం వల్ల పక్కకు పడిపోతూ ఉంటుంది. అందుకని నేను ఏం చేస్తానంటే ఏదన్నా కొంచెం అకేషనల్గా తీసుకుందాం అన్నట్టు అట్లా తీసుకున్నాను. లాకెట్ మాత్రం లాకెట్ చూసే తీసుకున్నాను. ఈ blackbeads వచ్చేసి నార్మల్ వన్ గ్రామ్ గోల్డ్దే. ఇది కూడా అంతే, డైలీ వేర్గా యూస్ చేస్తూ ఉంటాను. డైలీ వేర్కి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది కూడా చాలాసార్లు పెట్టుకున్నాను. ఇది వన్ గ్రామ్ గోల్డ్లోది నార్మల్ది. ఇంతకుముందు చూపించిన లాకెట్ అయితే అది సిల్వర్ది అనమాట. ఈ రెండు కూడా చాలాసార్లు యూస్ చేసినవే లాకెట్స్. ఇది మాత్రం డిటాచబుల్ కాదు, అటాచ్ అయ్యే వచ్చేస్తుంది. స్టోన్స్ వచ్చి ఇది ఒక వెరైటీ మోడలు. ఇది కూడా అసలు చాలా బాగుంటుంది. ఇది అయితే ఎన్నిసార్లు పెట్టానో నాకే తెలియదు. డ్రెస్సెస్ మీదకి పెట్టాను, daily wear పెట్టాను, అకేషనల్గా పెట్టాను. ఏదైనా పార్టీస్కైనా బాగుంటుంది, ఆఫీస్కైనా బాగుంటుంది. ఎన్ని రకాలుగా యూస్ చేసుకున్నా కానీ ఇవన్నీ కూడా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసినవి అనమాట. డై.